వేములవాడ విలీన గ్రామం తిప్పాపూర్లోని సాయిబాబా ఆలయం గురు పౌర్ణమి సందర్భంగా గురువారం భక్తులతో సందడిగా మారింది. ఆలయ కమిటీ సాయిబాబా ఆలయాన్ని పూలతో అలంకరించారు. అర్చకులు బాబాకు విశిష్ట పూజలు, అభిషేకాలు నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో ఆలయానికి చేరుకుని బాబాను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. అలాగే పుర ప్రముఖులు బాబా సేవలు తరించారు. సాయిబాబా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు అన్న ప్రసాద వితరణ చేశారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడారు. ప్రతి సంవత్సరం గురు పౌర్ణమికి సాయిబాబా ఆలయంలో బాబాను దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ అధ్యక్షులు నాయని శేఖర్, మాజీ సర్పంచ్ దుర్గం పరశురాములు, నాగుల విష్ణు, నేరెళ్ల వెంకటేష్, నేరెళ్ల నరసయ్య, నేరెళ్ల రాజేశం, నరాల దేవరాజ్, బైరగొండ చిరంజీవి, బొంగోని అంజయ్య, అక్కపల్లి వివేక్, నేరెళ్ల సాయి, గాజుల శ్రీను, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే, అటే చూడరానా. ఓకే.
నా పేరు సుప్రియ. తిప్పాపురం గ్రామంలో గురు పౌర్ణమి సందర్భంగా సాయిబాబా గుడిలో అన్నదాన కార్యక్రమం జరిగింది. అలాగే పూజలు కూడా చాలా బాగా జరిగాయి. మేము దర్శించుకున్నాం, అన్నదానానికి కూడా వచ్చాం, అన్ని బాగున్నాయి.
మాది తిప్పాపురం గ్రామం అండి. మా తిప్పాపురంలో సాయిబాబా గుడి చాలా డెవలప్ చేయాలని కోరుకుంటున్నామండి. ఎప్పుడైనా అన్నదానం జరుగుతుంది ప్రతి పున్నానికి. ఇవాళ కూడా చాలా అద్భుతంగా చేశారండి స్వామివారికి పూజలు. మీరంతా పాల్గొనండి వచ్చి. దేవునికి కూడా అందరు ఎవరైనా సాయం చేసేది ఉంటే కూడా వేయండి, డెవలప్ చేయండి. మేము కూడా పూజలో పాల్గొన్నామండి. నమస్కారం.
ముందుగా తిప్పాపురం మరియు VEMULAWADA పుర ప్రముఖులకు మరియు గ్రామ ప్రజలకు గురు పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఎప్పటిలాగే తిప్పాపురంలో మా యొక్క తిప్పాపూర్ గ్రామం తరఫున అంగరంగ వైభవంగా సాయిబాబా ట్రస్ట్ ద్వారా పూజలు ఏర్పాటు చేసి అలాగే అన్నదానం కూడా ఏర్పడడం జరుగుతుంది. దీనికి VEMULAWADAకు సంబంధించిన పుర ప్రముఖులంతా, రాజకీయ నాయకులు మరియు ప్రముఖులంతా రావడం ఇక్కడ స్వామివారి దర్శకుడు ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే తిప్పాపురంలో గ్రామ ప్రజలంతా భక్తి శ్రద్ధలతో ఈరోజు స్వామివారిని కొలుసుకోవడం జరుగుతుంది. అలాగే సాయిబాబా కృప అందరిపైన ఉండాలని కోరుకుంటూ సకాలంలో వర్షాలు పడాలని ఆ స్వామివారిని ప్రత్యేకంగా పూజ చేయడం జరిగింది. దీనికి విచ్చేసినటువంటి పురముఖులందరికీ మరియు గ్రామ ప్రజలందరికీ మా యొక్క సాయిబాబా ట్రస్ట్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.